ఏం జరుగుతుందో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్లో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఏదో ఒక విషాదం, ఏదో విధంగా గంపగుత్తుగా ప్రాణాలు పోవడం జరుగుతూనే ఉన్నాయి. తాజాగా మళ్ళీ తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఈ బాణసంచ తయారు చేసే దగ్గరట ఆడ పేలుడని జరిగి బా ఎంత హృదయ విదారకరంగా ఉన్నాయంటే ఆ విజువల్స్ నిజంగా. అబ్బో, ఆరు మంది చనిపోయారు. చనిపోయారని కాదు, అసలు నాకు తెలిసి ఆ బూడిదలో కలిసిపోయినారేమో అన్నట్లుంది పరిస్థితి, పాపం అనిపించింది. మరికొందరిని ఆనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. చాలా వాళ్ళ పరిస్థితి కానీ సీరియస్గానే ఉంది అంటూ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాయవరం అట. రాయవరంలోని Shri Ganapathi grand fire works అట. గణపతి గ్రా గ్రాండ్ ఫైర్ వర్క్స్లో బుధవారం ఉదయం సిబ్బంది బాణసంచ తయారు చేస్తున్నారట. ఒక్కసారిగా పేలుడు సంభవించి మంటలు ఎగిసిపడ్డాయని ప్రత్యక్ష సాక్షులైతే చెబుతూ ఉన్నారు. చనిపోయిన వాళ్ళైతే చల్ల చెదురుగా పడి ఉన్నారు. ఆడేమో పది మంది పైన ఉన్నారు అంటున్నారు, ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ అబ్బో అసలు చాలా దారుణంగా ఉన్నాయి, మొత్తం కాలిపోయారు పాపం. ఏడదు యాక్సిడెంట్ రూపంలో చనిపోవడమా, చివరికి గుళ్ళల్లో గోళ్ళ గులి చని చనిపోవడం దగ్గర నుంచి, దేవుడి దగ్గరకు పోయే టోకెన్ల కోసం నిలబడిన దగ్గర నుంచి, చనిపోయే దగ్గర నుంచి వరుస పెట్టి చనిపోతూనే ఉన్నారు. మీరు మనం కనుక వార్తలు చూస్తూ ఉంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో గంపగుత్తగా ఏంటో అత్యంత బాధాకరం.